వీరుడంటే ఎవరి సహాయం లేకుండా గెలిచేవాడు కదా. మరి అందరి సహాయం తీసుకుని రాముడు గెలవడం ఏంటి? సీతమ్మ జాడ తెలుసుకోవడానికి హనుమంతుని సహాయం, లంకా రహస్యం చెప్పడానికి విభీషణుడి సహాయం, నాగపాశ బంధాన్ని విడిపించడానికి గరుత్మంతుని సహాయం, యుద్ధంలో నిరసించి పడిపోతే అగస్త్యుని సహాయం, ఇంకా యుద్ధంలో సహాయం చేయడానికి దేవతలే వానరులుగా అవతరించిన కోట్లాది వానర సైన్యం సహాయం. ఇందులో ఎక్కడ రాముడి గొప్ప? గొప్ప యుద్ధంలో గెలిచిన ఒక మహారాజుది కాదు, ధర్మానిది. ఆ ధర్మాన్ని ఎన్ని కష్టాల్లో కూడా విడిచిపెట్టని రామునిది. యుద్ధం జరిగింది రామునికి రావణునికి మధ్య. ఎందుకు ఏ నా కొడుకు రావణుని సపోర్ట్ చేయలేదు? ఎందుకు విభీషణుడు రామునికే సపోర్ట్ చేయాలి? ఎందుకు అగస్త్యుడు ఆదిత్య హృదయం చెప్పాలి? అరే ఎందుకు దేవతలు అవతారాలు ఎత్తైనా సరే రామునికి సహాయం చేయడానికి ముందుకు రావాలి? ఎందుకంటే ఇది ధర్మం, బలహీనుని కూడా బలవంతునిగా మార్చే ఆయుధం. ఇది ధర్మం, ఏ ఆధారం లేని వారికి కూడా ఆశ్రయం ఇచ్చే అతిథి గృహం. రాముడు ఆశ్రయించింది ఆ గృహాన్ని, అందుకనే దేవుడయ్యాడు. మరి మనం?